9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన ఏ రామకృష్ణయ్య గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా తమ దృష్టికి తీసుకురావాలని విలేకరుల సమావేశంలో తెలుపడం జరిగింది. 9TV news reporter Veeranna.
Inspector of police హోదాలో ఇక్కడ గోనెగండ్ల పోలీస్ స్టేషన్ యొక్క పదవి బాధ్యతలు తీసుకున్నాను ఈరోజు. సో ఈరోజు ఇక్కడ మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినారు. చాలా హ్యాపీగా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అట్ the same time మనము ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, సమాచారం ఉన్నా మీరు నాకు తెలియజేస్తారని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కర్నూలు ఎస్పీ సార్ కృష్ణకాంత్ సార్ ఉత్తర్వుల మేరకు, తర్వాత DIG Kurnool range Senthil Kumar sir ఆదేశాల మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. సో కనుక ఏదైనా సరే మీ మండలంలో గోనెగండ్ల పిఎస్ లిమిట్స్కి సంబంధించిన మండలంలో మీకు పోలీసుల పరంగా ప్రతి ఒక్క సేవను కూడా మేము మీకు చేసుకుంటాము అని చెప్పేసి తెలుపుతున్నాను.